Hello everyone, welcome back to our channel Anitha Style అండి. మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేయండి. ఈరోజు వచ్చేసి నేను ఫార్టీ ఫైవ్ సైజ్లో ఉండే ఫ్రాక్ మోడల్ నైటీస్ చూపిస్తున్నానండి. చిన్న సైజ్లో అవి. చెస్ట్ లూజ్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ వస్తుంది, మీకు పొడవు వచ్చేసి ఫిఫ్టీ ఫోర్ ఉంటుంది, హ్యాండ్ లూజ్ వచ్చేసి ఫోర్టీన్ ఉంటుందండి. ఇందులో మీకు ఏ కలర్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకొని పైన వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. మనం కొత్తగా శారీస్ కూడా స్టార్ట్ చేసాం కదండి, అందరు రిక్వెస్ట్గా అడిగారని చెప్పి శారీస్ కూడా పెట్టామండి. మీకు ఎవరికైనా శారీస్ కావాలంటే నేను అటు వీడియోలో చెక్ చేయండి. మంచి కలర్స్ ఉన్నాయండి, చాలా తక్కువ బడ్జెట్లో అండి. క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుందండి. ఆ బార్డర్ మొత్తం మనకి వీవింగ్ వస్తుందండి, ప్రింటెడ్ ఇట్లా కాదండి. మీకు కట్టుకున్నా కానీ మంచి గ్రాండ్ లుక్ అనేది ఉంటుంది శారీస్. ఆ శారీస్ కావాలంటే నేను అటు వీడియోలో చెక్ చేయండి, నేను లింక్ కూడా ఇస్తానండి డిస్క్రిప్షన్లో. ఇప్పుడు మనం వీడియో చూస్తూ మాట్లాడుకుందాం. మీకు మోడల్కి వచ్చేసి ఒకటే నైటీ ఓపెన్ చేసి చూపిస్తానండి. ఇది వచ్చేసి మనకి క్రాస్ మోడల్ అండి, క్రాస్ నెక్ వస్తుంది కదా, ఆ మోడల్లో అనమాట. మనకు వచ్చేసి ఈ విధంగా ఉంటుందండి. కలర్ వచ్చేసి ఉన్నాయండి. కలర్ స్క్రీన్ షాట్ తీసుకొని పైన ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. మీరు ఫైనల్ చేసుకున్న తర్వాత నేను అవైలబుల్లో ఉన్నాయని చెప్పినప్పుడు మీరు పేమెంట్ చేసేయండి. పేమెంట్ చేస్తే నేను పక్కన పెట్టేస్తాను అనమాట. లేకపోతే అండి వేరే వాళ్ళు కూడా అడిగే ఛాన్స్ ఉంటుంది కాబట్టి నేను ఉంచానండి, అయిపోతూ ఉంటాయి త్వరగా. జస్ట్ ఫార్టీ ఫైవ్ సైజ్ అండి ఇవన్నీసి. మన చెస్ట్ లూజ్ వచ్చేసి ఫార్టీ ఫైవ్. కలర్స్ అన్నీ చాలా బాగున్నాయండి. ప్యూర్ జ్యోతి కాటన్, ప్యూర్ కాటన్లో అండి ఇవన్నీ. మీకు ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్గా ఉంటుంది. ఇది వచ్చేసి ఇంకొక కలర్ అండి. ఇప్పుడు ఆల్ కాబట్టి ఈ కాటన్ నైటీ మనం వేసుకున్నా కంఫర్ట్గా ఉంటాయండి. క్యాష్ ఆన్ డెలివరీ అడుగుతున్నారండి, క్యాష్ ఆన్ డెలివరీ లేదండి, సిఓడి కూడా లేదు. పేమెంట్ చేసిన తర్వాతనే పంపిస్తామండి. మీరు పార్సల్స్ వచ్చినప్పుడు కొంతమంది ఇంట్లో ఉండట్లేదండి, చూసుకోండి ఒకసారి. మీకు మినిమం నేను చెప్తున్నాను కదండి ఎన్ని రోజులు టైం పడుతుందని చెప్పేసి. ఎవరికైనా చెప్పి వెళ్ళండి పక్కన, లేకపోతే పార్సల్ రిటర్న్ వెళ్ళిపోతుందండి. ఒకసారి మీరు పార్సల్స్ వస్తే కూడా మీరు ఒకసారి అపార్ట్మెంట్స్లో ఉండే విల్లాస్లో ఉంటే మాత్రమే వాచ్మెన్స్ దగ్గర ఒకసారి కనుక్కోండి. మీరు ఏంటంటే నేను చెప్పేంత వరకు కూడా మీకు తెలియట్లేదండి పార్సల్ వచ్చిందా లేదా అనేసి. ఇదిగోండి, ఇది ఇంకొక కలర్. కలర్స్ అన్నీ చాలా బాగున్నాయండి. అన్నీ ప్యూర్ జ్యోతి కాటన్లోనేనండి ఇవన్నీ మనకి ప్యూర్ కాటన్. ఇది వచ్చేసి మనకి సైడ్ నెక్ వస్తుంది చూడండి, సైడ్ నెక్లో వస్తున్నాయి ఇవన్నీ. మీకు పొడవు ఫిఫ్టీ ఫోర్ వస్తుందండి. కొంతమంది పొడవు పెరుగుతుందా అని అడుగుతున్నారు, లేదండి ఈ సైజులో ఇంతే వస్తుందండి. ఎల్ సైజులో మనకి పొడవు వచ్చేసి ఇంతే ఉంటుంది. ఇది ఇంకొక మోడల్ అండి. మీకు ప్యాటర్న్ మొత్తం ఇలానే ఉంటుందండి. మనకి ఇక్కడ డిజైన్ కనిపిస్తుంది కదా, సేమ్ నైటీ మొత్తం ఇదే క్లాత్ ఉంటుంది, ఇలానే ఉంటుందండి. ఫ్రాక్ మోడల్ అంటే ఏం లేదు కండి, ఫ్రిల్స్ వచ్చి ఇలా వస్తుంది, నాడాలు ఉంటాయి, పాకెట్ ఉంటుంది, రెగ్యులర్గా ఎప్పుడు చెప్పినట్టే. ఇంకా ఓపెన్ చేసి పిక్స్ పెట్టడానికి ఏం లేదండి, యాజ్ యూజువల్ నైటీ మొత్తం ఇలానే ఉంటుంది.
ఫ్రాక్ మోడల్ నైటీస్ ప్రైస్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్ పడుతుంది. బెంగళూరు ఇంకా వేరే ప్లేసెస్కి అయితే ఫిఫ్టీ రూపీస్ ఎక్స్ట్రా ఉంటుంది. ఏపీ తెలంగాణ అయితే మాత్రం ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నామండి. ఇదిగోండి, ఇది ఒక కలర్. ఇది కూడా అండి కాటన్ అయితే చాలా స్మూత్గా ఉంటుందండి. మీకు కలర్స్కి ఇట్లా పోవడం అలా ఏముండదండి. ఈ సైజులో మీకు పెట్టికోట్స్ కావాలంటే అవైలబుల్లో ఉన్నాయండి. మీరు నైటీ తీసుకున్నప్పుడు పెట్టికోట్ కావాలంటే పెట్టికోట్స్ కూడా ఉన్నాయండి. త్రీ హండ్రెడ్ పడుతుంది పెట్టికోట్ ప్రైస్ వచ్చేసి. మీకు నైటీ ప్రైస్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ పడుతుందండి. ఇది కూడా ఇవన్నీ క్రాస్ నెక్లో అండి. కలర్స్ ఉన్న చూపించినవి ఉన్నాయి, చాలా కలర్స్ ఉన్నాయండి. చెస్ట్ లూజ్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ అండి. హ్యాండ్ రౌండ్ వచ్చేసి ఫోర్టీన్ వస్తుంది మనకి. ఈ కలర్ మాత్రం చాలా బాగుందండి. మనకి ఇలా ఆరెంజ్ కలర్ బార్డర్ వచ్చింది, చాలా బాగుంది. కాటన్ కూడా ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్గా ఉందండి. ఇదిగోండి, ప్రైస్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ పడుతుందండి. ప్రైస్ కూడా మెన్షన్ చేస్తున్నాను. ఇది కూడా ఇది హాఫ్ వైట్లో వస్తుందండి మనకి. మోడల్ మొత్తం ఇది ఈ విధంగా ఉంటుంది. మీకు కలర్స్ యాజ్ it ఈస్గా వీడియోలో ఎలా కనిపిస్తున్నాయో సేమ్ అలానే ఉంటాయండి కలర్స్ అన్నీ. మీ మొబైల్లో ఒకలాగా, మా మొబైల్లో ఒక్కొక్కరి మొబైల్ని క్లారిటీని బట్టి, కెమెరా క్వాలిటీని బట్టి ఉంటుంది కదండి కలర్స్. ఇప్పుడు నావైతే ఇప్పుడు వీడియోలో మీకు ఎలా కనిపిస్తున్నాయో యాజ్ యూజువల్ కలర్స్ అన్నీ అలానే ఉంటాయండి. మీరు శారీస్ వీడియో కూడా ఒకసారి చెక్ చేయండి. ప్రైజెస్ చాలా తక్కువ పెట్టానండి. డిజైనర్ శారీస్ అండి అవన్నీ. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. జస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచే స్టార్టింగ్లో ఉన్నాయండి. ఫిఫ్టీన్ హండ్రెడ్కి మీకు మంచి శారీస్ వస్తున్నాయి. అయ్యే శారీస్ మీరు షాపింగ్ మాల్లో చూసుకున్నట్లయితే మీకు దగ్గర దగ్గర త్రీ త్రీ థౌజండ్ అలా పడతాయండి. కొంచెం హోల్సేల్ ప్రైస్కి ఇద్దామని చెప్పి తీసుకొచ్చానండి శారీస్. అవి మీకు హోల్సేల్ ప్రైస్లో పడ్డట్టేనండి శారీస్. ఇవి వచ్చేసి మనకి స్క్వేర్ బార్డర్ అండి. స్క్వేర్ బార్డర్ వస్తుంది, ఇలా రౌండ్ నెక్ వస్తుంది, స్క్వేర్ బార్డర్.
Square border, round neck. ఈ శారీస్ అన్నీ ఆ శారీస్ అన్నీ పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్లో పెడతారండి. Three thousand, three thousand five hundred. నేను ఫిఫ్టీన్ హండ్రెడ్ పెట్టిన శారీ మీరు ఎక్కడనైనా చూసుకోండి, షాపింగ్ మాల్లో త్రీ థౌజండ్కి తక్కువ ఉండదండి శారీ. ఎందుకంటే వాళ్ళు జిఎస్టీకి ఇట్లా అన్నీ వేసుకుంటారు, ఇంకా వర్కర్ శాలరీస్ కూడా అన్నీ తీసుకుంటారు కాబట్టి కొంచెం ప్రైస్ అనేది వాళ్ళ దగ్గర ఎక్కువ ఉంటుంది. మనం ఏంటంటే కొంచెం తక్కువ బడ్జెట్లో తెద్దామని చెప్పేసి, తక్కువ ప్రైస్ ఇద్దామని చెప్పేసి మార్జిన్ కూడా ఏం లేదండి, జస్ట్ హోల్సేల్ ప్రైస్కే వచ్చిన ప్రైస్కి ఇచ్చేద్దామని చెప్పేసి శారీస్ పెట్టానండి. దట్ ఇంకా మీకు ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తున్నాను శారీస్. ఒకసారి చెక్ చేయండి, కలర్స్ కూడా చాలా బాగున్నాయండి, లిమిటెడ్ స్టాకే ఉంది. ఇదిగోండి, ఇదొకటి ఫ్రాక్ మోడల్ నైటీ. ఇవన్నీ మీకు ఎల్ సైజ్ అంటే ఫార్టీ ఫైవ్ సైజ్ వస్తుంది, చెస్ట్ లూజ్ వచ్చేసి. కలర్స్ అన్నీ చాలా బాగున్నాయండి. ఇదొక కలర్, క్రాస్ బార్డర్లో, ఇవన్నీ మనకి స్క్వేర్ బార్డర్లో అండి. ఇదిగోండి, ఇదొక కలర్, ఇదొక కలర్, ఇదొక కలర్, ఇదొక కలర్. చాలా బాగున్నాయండి కలర్స్ అన్ని. స్క్రీన్ షాట్ తీసుకొని పైన ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. మీకు వీడియోలో ఎలా కనిపిస్తున్నాయో యాజ్ యూజువల్ అలానే ఉంటాయండి కలర్స్ అన్ని. సిక్స్ ఫిఫ్టీ పడుతుంది ప్రైస్ వచ్చేసి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. ఇంకా వేరే ప్లేసెస్కి అయితే ఛార్జెస్ ఉంటాయి ఫిఫ్టీ రూపీస్ ఎక్స్ట్రా. అదిగోండి. అలానే మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. మీకు శారీస్ కూడా ఒకసారి శాంపిల్కి చూపిస్తానండి. ఈ శారీస్ నేను నిన్న వీడియో పెట్టానండి, చాలా బాగున్నాయి కలర్స్ అయితే మీకు. ఈ శారీ జస్ట్ మీకు ఎయిటీన్ హండ్రెడే పడుతుందండి ఈ శారీ మీకు. చూడండి, ఇంత మం ఇంత మంచి శారీ అండి, మీకు బయట ఎక్కడ కూడా ఇంత తక్కువ ప్రైస్లో రాదండి. చూసుకోండి ఒకసారి, కలర్ కూడా చాలా బాగుంది. డిఫరెంట్ కలర్స్ ఇంకొక త్రీ కలర్స్ ఉన్నాయి ఇందులో, ఇంకో టూ కలర్స్ ఉన్నాయండి. ఇది మొత్తం మనకి ప్రింట్ కాదండి, మొత్తం వీవింగ్ వస్తుంది లోపల మనకి. చాలా బాగున్నాయండి శారీస్. నిన్నటి వీడియో పెట్టానండి, చెక్ చేయండి. మనకి టూ ఫైవ్ ఇది ఇది మాత్రం ఎయిటీన్ హండ్రెడ్ అండి. బయట మాత్రం అసలు ఇవైతే మీకు త్రీ థౌజండ్ అబోవ్ ఉంటాయండి శారీస్. ఎందుకంటే మంచి మీకు క్వాలిటీ అనేది కూడా వీడియోలోనే చూస్తే అర్థమైపోతుంది. ఇదిగో చూడండి, ఇంకా ఫిఫ్టీన్ హండ్రెడ్ శారీస్ కూడా చూడండి. ఇలాంటి శారీస్ జస్ట్ మీకు ఫిఫ్టీన్ హండ్రెడ్కే వస్తున్నాయండి. ఇంత తక్కువ ప్రైస్లో మీకు ఎక్కడ రావండి ఈ శారీస్, బయట చాలా కాస్ట్లీ ఉంటాయి. ఇవన్నీ డిజైనర్ వేర్ శారీస్ అండి. మీకు కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి, సెల్ఫ్ కాకుండా. బ్లౌజ్ కూడా సెల్ఫ్ కాకుండా వస్తుంది. మీరు శారీస్ వీడియో చూడాలంటే నిన్నటి వీడియో పెట్టాను కదండి, వీడియోలో ఒకసారి చెక్ చేయండి. నాకు నాకు నైటీస్ కూడా చాలా సపోర్ట్ చేశారండి, అలాగే శారీస్ బిజినెస్ కూడా సపోర్ట్ చేయండి. ఇదిగోండి, ఇది వచ్చేసి ఇంకొక కలర్ అండి. మనకి బార్డర్ వచ్చేసి ఇలా వస్తుంది, స్క్వేర్ బార్డర్. ఇది కూడా ఇంకొక model. Same as usual nighty మొత్తం ఇలానే ఉంటుందండి. మీకు సేమ్ మీకు ఎలా కనిపిస్తుందో అలానే ఉంటుంది. ముందు ఫ్రిల్స్ ఇలా వస్తాయి మనకి, బ్యాక్ సైడ్ థ్రెడ్స్ ఉంటాయి కట్టుకోవడానికి. చూడండి, నేను వేసుకున్న నైటీలోనే ఇంకా కలర్స్ ఉన్నాయండి. ఇదిగోండి, ఇదిగోండి, ఇది ఒక కలర్. ఈ కలర్ కూడా చాలా బాగుంది. ఇది ఒక కలర్ అండి, స్క్వేర్ బార్డర్లో వస్తుంది మనకి. ఇది వచ్చేసి ఇంకొక మోడల్, మోడల్గా జస్ట్ సారీ కలర్ అండి. ఇది వచ్చేసి ఇంకొక కలర్. ఈ కలర్ కూడా చాలా బాగుందండి, డిఫరెంట్గా ఉన్నాయి కలర్స్ అన్నీ. సైడ్ నెక్లో అండి, ఇది ఒకటి సైడ్ నెక్లో మనకి ఫార్టీ ఫైవ్ సైజ్ అండి. చెస్ట్ లూజ్ ఫిఫ్టీ ఫోర్ పొడవు వస్తుంది. హ్యాండ్ రౌండ్ వచ్చేసి ఫోర్టీన్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి బాటిల్ గ్రీన్లో ఉంటుందండి. ఇది వచ్చేసి గ్రీన్ కలర్. ఇది వచ్చేసి ఇంకొక కలర్ అండి. సిక్స్ ఫిఫ్టీ అండి, వెరీ రీజనబుల్ ప్రైస్. అంత దట్ మీకు ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తున్నాను. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే ఇతరులకు కూడా షేర్ చేయండి. కొంచెం డిఫరెంట్గా ఉందండి కలర్ కూడా, చాలా బాగున్నాయండి కలర్స్ అన్నీ. ఈ శారీ స్క్వేర్లో చాలా వచ్చాయండి. నెక్ పైన మోడల్స్ కలర్స్ అనేటివి కూడా మీకు ప్రింట్స్ కూడా చాలా బాగున్నాయి అన్నీ వచ్చి వాటిలో వచ్చిన డిజైన్ కూడా చాలా బాగుంది. ఇది ఒక కలర్. ప్రైస్ సిక్స్ ఫిఫ్టీ అండి. సైజ్ వచ్చేసి ఎల్ సైజ్ అండి. లాస్ట్ అండి. ఇంకా ఇప్పటివరకు నేను చూపించిన కలర్స్ అన్ని మీకు నచ్చి ఉంటే స్క్రీన్ షాట్ తీసుకొని పైన ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. అలానే శారీస్ కూడా నేను అటు వీడియోలో శారీస్ పెట్టానండి, ఒకసారి చెక్ చేయండి. చాలా రీజనబుల్ ప్రైస్లో పెట్టానండి. మీకు అన్ని designer saris two thousand five hundred నుంచి స్టార్టింగ్ అండి. ఆ టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉన్న శారీస్ బయట మీకు ఫోర్ థౌజండ్ వరకు ఉంటాయి. ఆ శారీస్ ప్రీమియం క్వాలిటీ అండి, డిజైనర్ క్వాలిటీ అండి. ఫ్యాబ్రిక్ మాత్రం చాలా స్మూత్గా ఉంటుంది. మీరు ఎండాకాలం వచ్చినప్పుడు, ఎండాకాలంలో కూడా కట్టుకున్నా కూడా మీకు స్కిన్కి చాలా మెత్త, కాటన్ అయితే మనకి ఎంత స్మూత్గా ఉంటుందో అవి కూడా శారీస్ కూడా అంతే స్మూత్గా, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుందండి. ఇప్పటివరకు నాకు సపోర్ట్ చేసిన అందరికీ thank you so much అండి. అలానే ఇతరులు కూడా నా వీడియో షేర్ చేయండి. Thank you అండి. Thank you for watching. Have a nice day. Bye.